ఎంతో రుచిగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి చికెన్ గ్రేవీ మసాలా కర్రీ రెసిపీని షేర్ చేస్తున్నానండి. ముఖ్యంగా గారెల్లో నంచుకోవడానికి కానీ, రోటీస్కి, చపాతీస్కి, నాన్లో నంచుకోవడానికి భలే ఉంటుందండి. బాణలు పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక మూడు ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది యాడ్ చేసుకున్నాను. ఒక నాలుగైదు పచ్చిమిర్చి స్లిట్ చేసి యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. ఇదంతటిని మంచిగా మిక్స్ చేసేసుకుంటూ మంచిగా ఫ్రై అవనిస్తామన్నమాట. ఆనియన్స్ క్యారమలైజ్ అయిపోయినట్టు అయిపోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిపోవాలన్నమాట. అప్పుడే ఈ కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒక ఎయిటీ పర్సెంట్ వేగిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర పేస్ట్ని యాడ్ చేసాను. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనిస్తామండి. చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. రా స్మెల్ లేకుండా మంచిగా వేగితే ఇదే మంచి రుచిని ఇస్తుందండి ఈ కర్రీకి. ఇంక ఇది వేగుతూ ఉండగా దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని ఇంకా దాన్ని కూడా చక్కగా ఫ్రై అవనిస్తాను. టూ మినిట్స్ పాటు ఫ్రై అవనిస్తామండి. చక్కగా వేగిపోయిన తర్వాత మనం ఇంకా మార్కెట్ నుంచి తెచ్చుకున్నటువంటి చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుని నిమ్మరసం, సాల్ట్, పసుపు వేసుకుని వాష్ చేసుకుంటే ఏంటంటే ఆ నీసు స్మెల్ అనేది ఉండదు అనమాట. శుభ్రం చేసుకున్న చికెన్ యాడ్ చేసేసుకున్నాం. ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు మనము గరం మసాలా యాడ్ చేసేసుకుంటాము. లాస్ట్లో మళ్ళీ చికెన్ మసాలా యాడ్ చేసుకుంటామండి ఒక టీ స్పూన్. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత చికెన్ ఉడకడానికి వీలుగా మీకు ఎంత గ్రేవీ కావాలనే దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసేసుకుంటారు. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకుని ఇంకా దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఉడకనిస్తామండి. మంచిగా ఉడుకుతుంది అనమాట. ఈ లోపు నేను గారెలు కూడా ప్రిపేర్ చేసేస్తున్నానండి. మినపగుళ్ళు నేను సిక్స్ అవర్స్ పాటు సోక్ చేసుకున్న తర్వాత చక్కగా దాన్ని గ్రైండ్ చేసేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, సరిపడా సాల్ట్ వేసేసుకుని మనం కాగే నూనెలో ఈ విధంగా గారెల్లాగా వేసేసుకుంటామండి. గారెలు రెడీ అయిపోయినాయి. ఇన్ the mean time మనకి గ్రేవీ కూడా చక్కగా ఉడికిపోయిందండి. చికెన్ ముక్క కూడా సాఫ్ట్ అయిపోయింది అనమాట ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్. ఇప్పుడు ఒక టీ స్పూన్ చికెన్ మసాలా వేసేసుకుని అంతా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు ఉడకనిచ్చి మనం ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసేసుకుంటాము. వేడి వేడి గారెలతో వేడి వేడి చికెన్ గ్రేవీ మసాలా కూరని వడ్డించి తిని చూడండి.
ఒక పక్కన చేతులు కాలుతూ, నోరు కాలుతూ వేడి వేడిగా తింటూ ఉంటే భలే ఉంటుందండి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.